మిగతా అప్డేట్స్ చూస్తే స్కూల్ బస్ కింద పడి నాలుగేళ్ల చిన్నారి మృతి చెందిన సంఘటన Hyderabad పెద్ద అంబర్⁄పేట్లో జరిగింది. హయత్ నగర్లోని ప్రైవేట్ స్కూల్లో ఎల్కేజీ చదువుతోంది చిన్నారి రిత్విక. స్కూల్ బస్ నుంచి దిగి వెళ్తూ ఉండగా ఒకసారిగా బస్సును రివర్స్ చేశాడు డ్రైవర్. దీంతో బస్ చక్రాల కింద పడిపోయింది చిన్నారి. బస్సు చిన్నారి పైనుంచి వెళ్లడంతో చిన్నారి అక్కడికక్కడే చనిపోయింది. స్కూల్ బస్ కింద పడి నాలుగేళ్ల చిన్నారి మృతి చెందిన సంఘటన Hyderabad పెద్ద అంబర్⁄పేట్లో జరిగింది. హయత్ నగర్లోని ప్రైవేట్ స్కూల్లో ఎల్కేజీ చదువుతోంది చిన్నారి రిత్విక. స్కూల్ బస్ నుంచి దిగి కిందికి వెళ్తూ ఉండగా ఒకసారిగా బస్సును డ్రైవర్ రివర్స్ చేశాడు. దీంతో బస్సు చక్రాల కింద పడిపోయింది చిన్నారి. బస్సు చిన్నారి పైనుంచి వెళ్లడంతో రిత్విక అక్కడికక్కడే చనిపోయింది.
నా భర్త నా పిల్లలు వదిలేసి ఉండలేడమ్మా. నా బిడ్డకి పిండి గుచ్చుకున్నాము, నన్ను వదిలేసిపోయిందమ్మా నా బిడ్డ. నా భర్త నా పిల్లలు వదిలేసి ఉండలేడమ్మా. నా బిడ్డకి పిండి గుచ్చుకున్నాము, నన్ను వదిలేసిపోయిందమ్మా నా బిడ్డ. నా భర్త నా పిల్లలు వదిలేసి ఉండలేడమ్మా. నా బిడ్డకి పిండి గుచ్చుకున్నాము, నన్ను వదిలేసిపోయిందమ్మా నా బిడ్డ. నా భర్త నా పిల్లలు వదిలేసి ఉండలేడమ్మా. నా బిడ్డకి పిండి గుచ్చుకున్నాము, నన్ను వదిలేసిపోయిందమ్మా నా బిడ్డ. నా భర్త నా పిల్లలు వదిలేసి ఉండలేడమ్మా. నా బిడ్డకి పిండి గుచ్చుకున్నాము, నన్ను వదిలేసిపోయిందమ్మా నా బిడ్డ. నా భర్త నా పిల్లలు వదిలేసి ఉండలేడమ్మా.
స్కూల్ బస్ కింద పడి నాలుగేళ్ల చిన్నారి.
నన్ను వదిలేసిపోయిందమ్మా నా బిడ్డ. నా భర్త నా పిల్లలు వదిలేసి ఉండలేడమ్మా. నా బిడ్డకి పిండి గుచ్చుకున్నాము, నన్ను వదిలేసిపోయిందమ్మా నా బిడ్డ. నా భర్త నా పిల్లలు వదిలేసి ఉండలేడమ్మా. నా బిడ్డకి పిండి గుచ్చుకున్నాము, నన్ను వదిలేసిపోయిందమ్మా నా బిడ్డ. నా భర్త నా పిల్లలు వదిలేసి ఉండలేడమ్మా. నా బిడ్డకి పిండి గుచ్చుకున్నాము, నన్ను వదిలేసిపోయిందమ్మా నా బిడ్డ.
స్కూల్ బస్ కింద పడి నాలుగేళ్ల చిన్నారి మృతి చెందిన సంఘటన Hyderabad పెద్ద అంబర్⁄పేట్లో జరిగింది. హయత్ నగర్లోని ప్రైవేట్ స్కూల్లో ఎల్కేజీ చదువుతోంది చిన్నారి రిత్విక. స్కూల్ బస్ నుంచి దిగి వెళ్తూ ఉండగా ఒక్కసారిగా బస్సును రివర్స్ చేశాడు డ్రైవర్. దీంతో బస్ చక్రాల కింద పడిపోయింది చిన్నారి.
నా బిడ్డకి పిండి గుచ్చుకున్నాము.
నన్ను వదిలేసిపోయిందమ్మా నా బిడ్డ. నా భర్త మా పిల్లలు వదిలేసి ఉండలేడమ్మా. నా బిడ్డకి పిన్నిసి గుచ్చుకున్నామ్మా. నన్ను వదిలేసిపోయిందమ్మా నా బిడ్డ. నా భర్త మా పిల్లలు వదిలేసి ఉండలేడమ్మా.